హాయ్ అండి, కిమారా ఫ్యాషన్స్లో మనకి ఆషాఢం బంపర్ సేల్ రన్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు జస్ట్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. మీడియం, లార్జ్ పిల్లలకి సెట్ అయిపోతుందండి. ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ వెస్ట్రన్ వేరు, హండ్రెడ్ రూపీస్లో ఉన్నవి. సైజెస్ లేకపోవడం వల్ల మాత్రమే ఈ ఆఫర్స్ అనేది పెట్టారండి. క్వాలిటీ ప్రీమియం షోరూమే ఇది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే బాగుంటుందండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మోండా మార్కెట్, రాజేశ్వరి థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది షాప్ అనేది. ఇది three pieces, L and X L, medium, L and X L three సైజెస్లో ఉంటాయండి. సింగిల్ డ్రెస్ తీసుకున్నట్లయితే six hundred rupees shipping additional. మీరు ఫోర్ dresses తీసుకున్నట్లయితే ఇవన్నీ మీకు టూ థౌజండ్లో వచ్చేస్తాయి. అంటే అప్పుడు five hundred rupees each dress పడుతుంది. సైజెస్ అయితే కనుక మీడియం టు ఎక్సెల్ సైజ్ దాకా ఫిట్ అవుతాయండి. వీటిల్లో కొత్త స్టాక్ కూడా వచ్చిద్దట. ప్రజెంట్ ఉన్న స్టాక్ నేను ఇక్కడ చూపించాను. షాప్ని విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇవ ఇవేంటండి రేటు? ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఇది వచ్చేసి టూ త్రీ సిక్స్ ఫైవ్ జీరోది టూ ఫైవ్ డబల్ జీరో అలా. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అండి.
Four thousand
yeah, ఒక్కొక్కటి ఫోర్ థౌజండ్ అలా ఉన్నావు కాస్త ఇప్పుడు ఇవన్నీ అప్ టు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టేశానండి. మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే just eighteen hundred rupees with మగ్గం వర్క్ హిప్ బెల్ట్తో వచ్చింది. ఇవెంతమ్మా? సిక్స్ హండ్రెడ్ కదా.
six hundred
so ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మీకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో ఉన్నాయండి. థౌజండ్లో ఒక రెండు dresses ఉన్నాయి. ఇది కూడా జస్ట్ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే ఇలా ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ రూపీసే. ఇవి ఎయిట్ హండ్రెడా?
eight hundred
so ఇక్కడ నుంచి ఎయిట్ హండ్రెడ్లో చూస్తున్నామండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ dresses కూడా బాగున్నాయి.
thousand.
ఈ ఈ రెండు థౌజండ్ రూపీస్ అనమాట. రిమైనింగ్ అన్ని అట్లా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి Indo western peplum style designs fifteen hundred కదమ్మా. సో ఇలాగా మీకు కింద ప్లాజో ఉంటుంది, పైన కుర్తీ ఉంటుంది, దుపట్టా కూడా ఉంటుంది. ఇవి కూడా ఎల్ఎక్స్ఎల్ సైజెస్లో ఫిట్ అవుతాయి. ఇక్కడ చూపిస్తున్న ఈ సెక్షన్లో ఉండే dresses అన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. కింద ప్లాజోస్ వచ్చేసి dupatta and peplum top chinon మెటీరియల్తో వచ్చాయి. మంచి క్వాలిటీ అయితే అయితే ఉన్నాయండి. ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఇక్కడి నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మీకు లెహెంగాస్ అండ్ క్రాప్ టాప్ లాగా. ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి. ఇలాగ ఒక్కొక్కటి ఇవన్నీ ఒక్కొక్క రేటు. ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో స్టాక్ అయితే చాలానే ఉందండి. ఇలా నేను చిన్న షార్ట్ కాబట్టి క్విక్గా చూపించాను. ఇలాగా మంచి డిజైన్సే ఉన్నాయి. సో ఇదంతా కూడా స్టాక్ అండి దీనికి సంబంధించి. ఇలా sarees కూడా ఆఫర్లలో ఉన్నాయి. స్టాక్ అంతా మీరు వెనక వైపున చూడొచ్చు. సో స్టాక్ ఉన్నంత వరకే ఈ offer. As early as possible visit అవ్వండి. వీడియో కాల్లో చూసుకుని ఆన్లైన్లో షిప్పింగ్ అడిషనల్గా పే చేసి కూడా తెప్పించుకోవచ్చు.